పదవీ విరమణ వ్యధ. వయసు రీత్యా నేను అరవైలోకి వచ్చినట్టు ప్రపంచానికి తెలిసిపోయింది. ఇదొక బ్రేకింగ్ న్యూస్ లాగా నలుగురి నోళ్లలో నానడం రిటైర్ అయిన దానికంటే అత్యంత బాధాకరం. ఏజ్ నలభై వస్తే ఓ మూడు నాలుగేళ్లు ముప్పై తొమ్మిదిగా మెయింటైన్ చేయొచ్చు, బాటా చెప్పుల ధరలాగా. ఆనక నలభై ఐదు వస్తే నలభై ప్లస్ అని మరికొంతకాలం కప్పిపెట్టవచ్చు వయసుని. యాభైకి వచ్చినప్పుడు ఇంకా సర్వీస్ ఎంతకాలం ఉంది అని అడిగితే ఆ ప్రశ్నకి ఆశ్చర్యం నటిస్తూ ఇప్పుడెక్కడా, ఇంకా పదేళ్ళు ఉందిగా అంటూ పదేళ్ళు మీద గట్టిగా స్ట్రెస్ చేసి పలుకుతూ సైకాలజికల్గా ఎదుటివారిని మభ్యపెట్టడమో, హిప్నటైజ్ చేసి వాళ్ళ చేత అయితే చిన్నవారే అనిపించుకోవడమో జరిగిపోయేది. ఆ విధమైన పరవంచన స్వీయ మానసిక తృప్తితో మరో ఐదారేళ్లు లాగిపారేశా. కానీ విధి బలీయమైనదిగా సూర్యుడు పడమరలాగా దిగిపోవును అన్న సత్యం, ప్రభుత్వ ఉద్యోగి అరవై ఏళ్ళు రాగానే ఉద్యోగంలో దిగిపోతాడు అన్న విషయం సమాజానికి తెలుసు. ఇక ఎంత మాత్రమూ నేను నా వయసుని కప్పెట్టలేనన్న భావన నన్ను చింతాక్రాంతుని చేసింది. ఆ బాధతో తెల్లగడ్డం పెంచి రిటైర్ అయినప్పుడు కప్పిన శాల్వా చుట్టుకొని ఉండగా ఇప్పుడు వయసు డెబ్బైలా కనిపిస్తున్నారు అని మా పుత్రరత్నం అదిలించేటప్పటికి ఉలిక్కిపడి ఆ ప్రయత్నం విరమించా. ఆఫీసులో తెలిసిందంటే పెద్ద బాధ లేదు, కానీ నా బాధ ఎక్కువ అవ్వడానికి మా వాడకట్టులో నేను రిటైర్ అయినట్టు అరవైలో ఉన్నట్టు తెలిసిపోవడమే. ఇన్నాళ్ళు శమీవృక్షం మీద రహస్యంగా ఆయుధాలు దాచిపెట్టినట్టు దాచిన నా వయసు గుట్టు బల్లుమనడమే. శత్రువులు ఎక్కడో లేరు, మన ఎదురుగుండానో మధ్యలోనో ఉంటారనేది చరిత్ర మళ్ళీ నిరూపించింది. రోజు మా ఎదురింటాయన నేను వెళ్ళేది ఒకటే టైం, ఆయనకు వాళ్ళ ఆవిడ ఎదురు రావడం సెంటిమెంట్. ఏదో ప్రైవేట్ జాబ్ అని తెలుసు. నేను టక్ చేసుకొని కూసింత జాపత్రి పూసుకొని వీలైతే కారు లేదంటే బైక్ మీద స్టైల్గా వెళ్తుంటే వాళ్ళిద్దరూ చూసేవారు. ఆయన నేను ఇద్దరం నవ్వుతూ విష్ చేసుకునే వాళ్ళం. కానీ ఆవిడ బాడీ లాంగ్వేజ్లో ఏదో ఆక్రోశం కనిపించేది. ఆవిడ చుట్టుపక్కల ఇళ్లలో గల అందరి గుట్టుమట్టు బాగా పసికడుతుందని మా పని మనిషి ద్వారా సమాచారం అందింది. పలానా వారి అబ్బాయి కులాంతర వివాహం చేసుకున్నాడని, పక్క ఇంట్లో ఆయన రాహుకాలంలో మన్ మందు కొడతాడని, ఈ చివరింటావిడ మణిపురంలో గొలుసు పెట్టి వడ్డీలు కడుతుందని, మా ఇంట్లో కడియం నుంచి పూల మొక్కలు తెచ్చామని, ఆ పక్కావిడ తెనాలి బంగారంతో దుద్దులు చేయించుకుందని, ఇలా. అసలు నా అనుమానం ఆవిడ ఇస్రో వాళ్లతో ఒప్పందం కుదుర్చుకొని భారత ఉపగ్రహ వ్యవస్థని మా కాలనీలో ఉపయోగించుకుంటుందేమో అని. ఆ తరహాలోనే నేను కొంతకాలం నియమిత సమయానికి ఆఫీస్కి వెళ్ళడం లేదని గ్రహించింది. తర్వాత పరిణామం నేను ఊహించినదే. వాళ్ళాయన మా ఇంటికి వచ్చేశాడు ఓ రోజు. విషయం తెలుసు కాబట్టి ఇబ్బందిగానే పలకరించా.
హోటల్లో ఏమున్నాయి అని మనం అడిగినప్పుడు సర్వర్ యాంత్రికంగా ఎలా చదువుతాడో ఆయన కూడా మోహాన చిరునవ్వు వేసుకొని ఎలా ఉన్నారు, పిల్లడు బాగున్నాడా, ఎప్పుడొస్తున్నాడు, పెళ్లి సంబంధాలు చూస్తున్నారా వంటి సాదాసీదా ప్రశ్నలు అడుగుతూ వాటికి నేనిచ్చిన జవాబుల్ని పెద్దగా లక్ష్య పెట్టకుండా అసలు ప్రశ్న వేసేశాడు. ఈ మధ్య ఆఫీస్కు సెలవు పెట్టారా, వెళ్తున్నట్టు లేదు అని అడిగాడు. ఇప్పటి వరకు వేసిన ప్రశ్నల తాలూకా నిర్లిప్తత ఈ ప్రశ్నలో అంకుటిత ఆసక్తిగా మారడం గ్రహించా. బయటకి చూసా. రాత్రి పెట్టుకున్న జాజి చెండుపై నుంచి విసిరితే చెట్టుపై కొమ్మల్లో చిక్కుకొని వేలాడుతున్నట్టు మేడ మీద వరండాలో ఈయనగారి శ్రీమతి బాల్కెన్లో నించొని ఉంది మా ఇంటి వంక చూస్తూ. ఈవిడ ప్రశ్నలకి వాళ్ళాయన జవాబులు ఎప్పుడు తెస్తాడోనని. లాభం లేదు, ఇంకా నా పిచ్చి కానీ ఆవిడ ఇప్పటికే మా అకౌంట్స్ డిపార్ట్మెంట్ సాఫ్ట్వేర్ హ్యాక్ చేసి నేను రిటైర్ అయినట్టు, రిటైర్ అయ్యాక నాకెంత వచ్చింది, పెన్షన్ ఎంత రాబోతుంది ఇత్యాది ఆసక్తికర అంశాలు లాగేసి ఉంటుంది. జస్ట్ శంఖంలో పోస్తేనే కదా అర్థం కావడం కోసం వాళ్ళ ఆయన్ని పంపింది. రిటైర్ అయ్యానండి అని ఏకలవ్యుడు ద్రోణుడికి ముఖ్యమైన బొటనవేలు సమర్పించినట్టు అతనికి అదే అతనిలో దాగి ఉన్న ఆవిడగారికి కావలసిన సమాధానం అర్పించా. మొబైల్లో మెసేజ్ వస్తే వచ్చే వెలుగులా అతని కళ్ళల్లో క్షణకాలం మెరుపు, తర్వాత ఏదో అన్నట్లు గేటు దబేలుమని వేసిన శబ్దం మాత్రమే నా మనసుకు తెలిసింది. ఇక రేపు ఏరియా అంతా పాకిపోతుంది కాబోలు నా రిటైర్ ఆవిడకి సెటైర్ అన్న విషయం తెలుసు. పర్యవసానమే మరుసటి రోజు నుంచి నన్ను చూడగానే సమాధం చేసి పలకరింతలో బోలెడు మార్పులు. తెల్లవారుజామున రోడ్లెక్కి పూలు దోచేసుకుందాం తోడు వస్తారా అని ఒక వయోవృద్ధుడు ఆతృత. చేసే పనేం లేదుగా, శంకరమఠంలో వధూవరుల లిస్టు అప్గ్రేడ్ చేద్దాం రమ్మని ఇంకో సగటుజీవి ఆహ్వానం. కమిషన్ మీద రియల్ ఎస్టేట్ పాంప్లెంట్స్ రోడ్డు మీద పంచుతారా, టైంపాస్ అవుతుందని ఒక పైసాజీవి ఉచిత సలహా. రిటైర్ అయిన వాళ్ళందరూ వాకింగ్ చేస్తున్నాం రమ్మని, ఆదివారం పెన్షనర్ల గ్రీవెన్సెస్కి అటెండ్ అవ్వమని, శ్రీరామ్ చిట్స్లో అకౌంటెంట్ పోస్ట్ ఖాళీ అట చేరకూడదు అని, సాయంత్రం పెద్దవాళ్ళందరూ పార్కులో మంచి మాట చెప్పుకుందాం వస్తారా అని ఇలా వేధింపులు. హతవిధి. ఇన్నాళ్ళు హీరో గ్లామర్ బండి, జీన్స్ పాంట్, నైకీ షూతో వెలిగిన నేను నేనేనా? సమాజం ఇంత సడన్గా నన్ను వృద్ధిని చేసేసింది. మీరు రిటైర్ అయ్యారుగా, ఇప్పుడు లోన్ కష్టమని, సీనియర్ సిటిజన్ కాబట్టి వేరే లైన్లో నుంచోమని, డ్రైవింగ్ లైసెన్స్ ఇంకా ఐదేళ్లు మించి ఎక్స్టెండ్ చేయమని, అబ్బో ఎల్ఐసి పాలసీకి ఇవ్వలేమని ఇలా నాకు మానసికంగా కూడా వార్ధక్యం తెప్పించేస్తున్నారు. నేను బాగా ఉన్నానని, రక్తదానానికి ఇప్పుడు రెడీ అని, కళ్ళజోడు లేకుండా డ్రైవింగ్ అర్ధరాత్రైనా చేస్తానని, కృష్ణానది అడ్డంగా ఈదగలనని చెప్పడమే కాక కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు అవ్వచ్చు, కానీ కొంతమంది వృద్ధులు ఎప్పటికీ కుర్రవాళ్ళు అన్న విషయం నేను చెప్పదలుచుకుంది, నిరూపించదలుచుకుంది. అయినా ప్రపంచం పట్టించుకోవడం లేదు. ఏది ఏమైనా నలభై వచ్చేటప్పటికి ఆడవాళ్ళు, అరవై వచ్చేటప్పటికి మగవారు పడే బాధ త్రాసులో తూస్తే సమానంగా ఉంటుంది. అంతిమంగా Retirement, ఆపై గోప్యత కోల్పోయిన వయసు, తద్వారా వచ్చే బాధ, పగవానికి కూడా వద్దని ఈ మగవాని బాధ.